Good morning friends, వచ్చి 3 రోజులు అయిపోయింది కువైట్ నుంచి. అందుకని మేనత్త గారి ఇంటికి వెళ్తానా, చూసేసి వద్దామని చెప్పి ఒకసారి. సో ఇంకా రాయచోటి రాజంపేట ఘాట్ చూసేయండి మీరు కూడా, వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. So thank you so much.
క్లైమేట్ చూస్తా అంటే రిటర్న్లో వర్షం పడేటట్టుందన్న. చూద్దాం ఎట్లుంటుందో ఏమో. వర్షం పడితే ఇంకా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. చూద్దాం చూద్దాం.
పోయి మాట్లాడేసుకొని రిటర్న్ అయిపోయినామన్నా. మొత్తానికైతే మనం అనుకున్నట్టే వర్షం అయితే స్టార్ట్ అయింది. సో ఈ వర్షంలో మా అత్త చేసి ఇచ్చిన చికెన్ ఫ్రై, మామిడి పచ్చడి, వేడి వేడి అన్నం, ఘాట్ రోడ్లు, ఇంకా మీ ఊహలకే వదిలేస్తున్నా ఈ అనుభవం ఎట్లుంటుందో. సో నేనైతే తిని ఎంజాయ్ చేసిన, మీరు చూసి ఎంజాయ్ చేయండి. సో ఆ లొకేషన్ చూడండి, ఆ కొండలపైన వాన ఎట్లా పడుతుందో ఏమో. ఇది మొత్తానికి మామిడి పచ్చడి అన్నం, చికెన్ ఫ్రై మా అత్త చేసి ఇచ్చింది. తోటలు, ఘాట్ రోడ్డు, అదంతా సిచ్యువేషన్ వేరే సిచ్యువేషన్ ఉంటుంది అన్న ఇంకా. సో అక్కడ కూర్చొని తింటా అంటే, వాన పడతా అంటే, వేడి వేడి అన్నము ఇంకో రేంజ్లో ఉంటుంది. నేనైతే బాగా లాగిచ్చేసిన. మీలో ఎంతమందికి ఈ క్లైమేట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇంకా బయలుదేరదాం, తినేసిన తర్వాత బయలుదేరదాం. బయలుదేరుతా అన్నప్పుడు వాన బాగా పడింది. ఇంకా అలానే బయలుదేరితే మనం కార్లో వచ్చినాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో బయలుదేరదాం. ఇక్కడ ఇంకా నీళ్లు చెరువులో పారినట్టు పారుతున్నాయి కొండల మీద. అంటే పైన ఘాట్ రోడ్లో పైన పడిన వర్షం ఉంటుంది కదా, అది కొండల్లో పారినట్టు, చెరువుల్లో పారినట్టు పారుతూ ఉన్నాయి. సో ఆ వ్యూస్ కూడా చూసి. సో మొత్తానికైతే ఈరోజు అలా జరిగిందన్న. లొకేషన్లు, తిండి గిండి అంతా ఒక రేంజ్లో ఉన్నింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అట్లే నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఇలాంటి మరిన్ని వీడియోస్, ఇంకా ఇంటర్నేషనల్ వీడియోస్ కూడా వస్తాయి త్వరలో. So thank you so much అన్న. Bye bye.